నమస్తే, మీరు చూస్తుంది AGNI 24TALKS. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. బస్సులో గొడవ చేసుకున్న మహిళలపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఫ్రీ బస్సులో ఎక్కిన మహిళలు సీటు విషయంలో ఘర్షణ పడ్డ విషయం తెలిసిందే. ఇటీవల విజయవాడ jaggayyapeta బస్సులో సీటు కోసం జుట్టు పట్టుకొని కొట్టుకున్న మహిళలపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఒకరిపై ఒకరు పిడిగుద్దులు కురిపించుకున్నారు. వారికి ఎంత చెప్పినా వినకపోవడంతో డ్రైవర్ బస్సును నేరుగా jaggayyapeta పోలీస్ స్టేషన్ తరలించారు. అక్కడ సెక్షన్ 3 126(2) బహిరంగ ప్రదేశంలో అనుచితంగా ప్రవర్తించడము, 115(2) ప్రభుత్వ ఆస్తులకు నష్టం కలిగించడము, 351(2) పబ్లిక్ న్యూసెన్స్ కింద వారిపై పోలీసులు కేసు నమోదు చేసినట్లు ఆర్టీసీ అధికారులు తెలిపారు. ఇటీవల తరచుగా ఉచిత బస్సులో ఎక్కిన మహిళలు సీట్ల కోసం ఘర్షణ పడుతున్న విషయం తెలిసిందే. అదేవిధంగా డ్రైవర్పై కూడా అనుచితంగా ఒక మహిళ చంపకు పెట్టి దెబ్బ కొట్టడం కూడా మనం చూసే ఉన్నాము. మొత్తం మీద andhrapradesh లో ఉచిత బస్సు వ్యవహారం మహిళలకు కాస్త జంజాటంగా మారింది. మహిళల మధ్య ఘర్షణలు తరచుగా కనిపిస్తున్నాయి. దీనిపైన అధికారులు ముందు ముందు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూద్దాం.
ఏమైంది అడగొట్టింది?
Thank you for watching AGNI 24TALKS.